Hyderabad లో అద్దెకుంటున్నారా? Be alert. మీ చుట్టుపక్కల గమనించండి. ముఖ్యంగా బాత్రూమ్లు చెక్ చేసుకోండి. జవహర్ నగర్ లో ఓ ఇంటి యజమాని చేసిన నిర్వాకం ఇప్పుడు అందరినీ కలవరపరుస్తోంది. Hyderabad మధురా నగర్ పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. యూసఫ్ గూడ జవహర్ నగర్ లో అద్దె ఇంట్లో సీసీ కెమెరా కలకలం రేపుతోంది. అద్దెకి ఉంటున్న వారి బాత్రూంలో సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు ఇంటి యజమాని అశోక్. ఎలక్ట్రీషియన్ చింటూతో కలిసి బాత్రూంలోని బల్బు హోల్డర్లో సీక్రెట్ కెమెరా అమర్చాడు ఓనర్ అశోక్. ఈ నెల 4న బల్బు హోల్డర్లో రహస్య కెమెరా ఏర్పాటు చేశాడు. ఈ నెల 13న సీసీ కెమెరాని గుర్తించారు అదే ఇంట్లో ఉంటున్న దంపతులు. మధురానగర్ పోలీసులకి ఫిర్యాదు చేయగా అశోక్ ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎలక్ట్రీషియన్ చింటూ పరారీలో ఉండటంతో పోలీసులు గాలిస్తున్నారు. జవహర్ నగర్ లో జరిగిన దారుణంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్.
మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జవహర్ నగర్లో సీక్రెట్ సీసీ కెమెరా ఇప్పుడు కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఇదే ఇంటిలో బాత్రూంలో సీక్రెట్ సీసీ కెమెరాని ఏర్పాటు చేశారు. చూసుకోవచ్చు, ఈ నెల అక్టోబర్ 4వ తారీఖున ఇందులో రెంటుకుంటున్నటువంటి ఇద్దరు దంపతులు రెంటుకుంటున్నారు. ఇద్దరు కూడా పనికి వెళ్ళిన సమయంలో, అంటే పనికి వెళ్ళిన తర్వాత ఇంటి ఓనర్కు తాళం ఇచ్చారు. ఎందుకంటే బాత్రూంలో ఉన్నటువంటి లైట్ పనిచేయటం లేదు, లైట్ హోల్డర్ పగిలిపోయింది, దాన్ని ఫిట్ చేయండి అని చెప్పేసి ఇంటి తాళాన్ని ఓనర్కి ఇచ్చారు. ఓనర్ అక్టోబర్ 4వ తారీఖు మధ్యాహ్నం సమయంలో ఎలక్ట్రీషియన్ చింటూని తీసుకొని వచ్చి ఓనర్ అయినటువంటి అశోక్ లోపలికి వచ్చి లోపల బాత్రూంలో ఉన్నటువంటి బల్బుని ఇటు రిపేర్ చేశారు. ఆ తర్వాత మొత్తం రిపేర్ చేసిన తర్వాత ఈ టైప్లో సీసీ కెమెరా అంటే హోల్డర్ ఉంటుంది లోపల మొత్తం కూడా ఇది టైప్లో ఆ బాత్రూంలో ఉన్నటువంటి హోల్డర్ని మొత్తం రిపేర్ చేసి బల్బు ఫిట్ చేసి వెళ్ళిపోయారు. ఆ బల్బుకు కూడా మొత్తం కూడా ఒకటే స్క్రూ ఫిట్ చేసి చుట్టూ కూడా టేప్ అంటించారు. అంటే మొత్తం 4 స్క్రూలు వేయకుండా మొత్తం టేప్ వేసి ఒకటే స్క్రూ వేయడంతో అది చిన్నగా చిన్నగా ఆ టేప్ మొత్తం ఊడిపోయి ఈ నెల అక్టోబర్ 13వ తారీఖున మొత్తం టేప్ ఊడిపోయి హోల్డర్ మొత్తం కూడా కిందకు పడటంతో ఇటు లోపల ఉన్నటువంటి ఒక కెమెరా లాంటిది బయటపడడంతో వాళ్ళకి ఇంటిలో ఉన్నటువంటి భార్యాభర్తలకు అనుమానం వచ్చింది. ఏంటి ఇదేంటి హోల్డర్ లోపల ఒక సీసీ కెమెరా లెక్క ఉన్నదాన్ని మళ్ళీ దాన్ని తీసుకొని పోయి ఓనర్ అయినటువంటి అశోక్ ఇవ్వడంతో అశోక్ దాన్ని పరిశీలించి నేను తీసి దీన్ని ఏందో చెప్తాను ఇంటికి తీసుకెళ్ళి దాన్ని మొత్తం కూడా అందులో ఉన్నటువంటి చిప్పునంతా ఫార్మేట్ చేసి ఇందులో ఏమీ లేదు, ఇది మామూలుగా ఇటు కెమెరా లెక్క ఉన్నదని ఇటు ఇందులో ఉన్నటువంటి కిరాయికి ఉన్నటువంటి భార్యాభర్తలకు చెప్పడంతో వారికి అనుమానం వచ్చింది. అరే ఇందులో ఏమీ లేదంటున్నాడేంటి అని అనుమానంతో దీన్ని అసలు ఫిట్ చేసింది ఎవరని గట్టిగా ప్రశ్నించగా చింటూ అనే ఎలక్ట్రీషియన్ లోపల ఫిట్ చేశాడు, నాకేం సంబంధం లేదని ఇటు ఓనర్ అశోక్ అనడంతో వారికి అనుమానం వచ్చి మొదట షీ టీమ్ను అప్రోచ్ అయ్యారు. షీ టీమ్ను అప్రోచ్ కావడంతో మొత్తం కూడా వారు మధురానగర్ పోలీస్ స్టేషన్కి కేసును బదిలీ చేశారు. కేసును బదిలీ చేసిన తర్వాత ఇటు అశోక్ను అదుపులోకి తీసుకొని ప్రశ్నించడంతో చింటూ సీసీ కెమెరా పెట్టేటప్పుడు పక్కనే ఇటు ఓనర్ అశోక్ కూడా ఉన్నట్టు మాత్రం పోలీసులు నిర్ధారణకు వచ్చి ఇటు అశోక్ని ఇటు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించిన పరిస్థితి నెలకొంది. ఇప్పటివరకు మాత్రం ఈ చింటూను మాత్రం అదుపులోకి తీసుకోలేదు. చింటూ కోసం కూడా ఇటు మధురానగర్ పోలీసులు మాత్రం గాలిస్తున్నారు. Camera person Suresh, Sridhar, TV9 Hyderabad.